ఏట్రా పరిస్థితి?
హ, ఈ నాళ్ళకి మీ ప్రాణాయామం బాగా వర్కౌట్ అయిందండి, నార్మల్గానే ఉంది. ఇంక ఈ డబ్బా పక్కనెట్టేచ్చు.
నాన్నగారు గుడ్ మార్నింగ్. నాన్నగారు
గుడ్ మార్నింగ్ తల్లి, good morning.
Good morning mummy గారు. గుడ్ మార్నింగ్ పిన్ని గారు.
గుడ్ మార్నింగ్ అమ్మా.
గుడ్ మార్నింగ్ పెద్దవారు.
చూసారా,
ఆహా, పద్ధతి పరికిణీ కట్టుకొచ్చినట్టు ఏమున్నారండి అమ్మాయి గారు.
ఎక్స్ఎమ్మెల్యే ఇంటి సంబంధం తీసుకొచ్చారు. నాదేమీ లేదు, అంతా నీ ఇష్టమే అని చెప్పాను. ఒక్కసారి ఈ పిక్కు చూసి లైక్ కొట్టావనుకో,
నాన్నగారు, అయినా మీరేదైనా ఇష్టపడితే తల ఇలా ఊపడం తప్ప ఇలా ఎప్పుడైనా ఊపానా నాన్నగారు?
నిజంగా ఇలాంటి అమ్మాయి పుట్టడం కాదండి, మన ఊరి అదృష్టం.
మా ఇంటి అదృష్టం Correct correct.
బాబు గారు, బాబు గారు, మన రైస్ మిల్ లోన్ కట్టలేదు కదా, అందుకని ఆ కార్తీక్ గారు నోటీసులు పంపించండి.
ఆడు కబడ్డీయే కాకుండా ఈ గేమ్లు కూడా ఆడుతున్నాడా? వాడి సంగతి ఏంటో నేను చూస్తాను.
నువ్వు ఉండమ్మా, ఆడపిల్లవు నువ్వెందుకు?
నాన్న, మీరు పిల్లిని కన్నారా పులినా?
నా కోడలు ఇంటికి వచ్చే ముందే ఈ పాత సామాన్ తీసేసి కొత్త సామాన్లు కొనేయాలమ్మాయి.
అయ్య బాబాయ్, ఇదేం విడ్డూరం అండి, మీ ఇంటికి ఇప్పటికిప్పుడు ఏదో కోడలు వచ్చేసినట్టు.
ఎవరమ్మా నువ్వు మా ఇంటికి వచ్చి తలుపులేస్తున్నావు?
మా ఇంటికే వచ్చానత్తయ్యా.
అత్తయ్య? అయ్యయ్యో లే తల్లి, సిటీ ఛానలే చీర కట్టుకుని నా ఇంటికి వచ్చినంత సంతోషంగా ఉంది. ఏం తీసుకుంటావు?
మీ సాయం తీసుకుంటానత్తయ్యా.
నేనేం చేయగలనమ్మా?
మీరే చేయగలరత్తయ్యా. ఎల్లుండి నా పెళ్లి చూపులు.
అయ్యో,
ఆ, కంగారు పడకండి, అది మనం చెడగొట్టాలి.
కార్తీక్ చెప్దామా?
ఆహా, కార్తీక్ చెప్తే ఆల్ the best చెప్తాడు, అందుకే మీకు చెప్తున్నా.
నేనేం చేయగలనమ్మా?
నా కోసం ఆ మాత్రం చేయలేరా అత్తయ్యా, ప్లీజ్?
సింగిల్గా నేనేం చేయలేను. నా తొట్టి గ్యాంగ్ తోటైతే ఏదో ఒకటి చేయగలను.
హలో,
నేను రామయ్య మాస్టర్ని మాట్లాడుతున్నాను. త్వరగా స్కూల్ దగ్గరకు వస్తావా బాబు?
వస్తున్నాను సార్.
ఈ గోడలు, ఈ గదులు, ఈ గ్రౌండ్, ఇక ఇవన్నీ మనకు జ్ఞాపకాలే. రామకృష్ణ మెమోరియల్ స్కూల్ ఇక మనకు మెమరీ మాత్రమేనయ్యా.
అయితే ఇంకేం చేయలేమా సార్?
ఇప్పటికే మనం చాలాసార్లు ఆపాం, కానీ స్ట్రెంగ్త్ తగ్గిపోయింది, ఫ్యాకల్టీ తగ్గిపోయారు. ఇక దీన్ని గవర్నమెంట్ మెయింటైన్ చేయలేమంటున్నారు. ఈ సంవత్సరం పరీక్షల తర్వాత మూసేస్తామంటున్నారు.
అదేంటి సార్?
చదువుని చదువే తినేయడం అంటే ఇదే కార్తీ. కార్పొరేట్ వచ్చింది, కలిపేసుకుపోతుంది. ఇప్పటి వరకు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఏడు వేల పైచిలుకు స్కూళ్ళు మూతపడ్డాయి. ఇప్పుడు అందులో ఇంకోటి చేరబోతుంది.
చేరనివ్వం సార్.
అవును సార్, మీరు ఇక్కడే చదివారు, మాస్టర్ ఇక్కడే చదివారు, మేము ఇక్కడే చదివాము. మా పిల్లలు కూడా ఇక్కడే చదవాలి సార్, చదువుతారు.
ఇది పిల్లల మాటలే కాదు సార్, ఊళ్ళో పలక పట్టుకోవటానికి రెడీ అవుతున్న ప్రతి పసి పిల్లవాడి మాట కూడా. అందుకే సార్ మూడు సంవత్సరాలుగా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఒక టీంగా తయారు చేశాను. త్వరలో నేషనల్ కబడ్డీ ఉంది. అందులో గెలిస్తే దేశం మొత్తం తిరిగి చూస్తుంది. అప్పుడు మన కష్టం గురించి చెప్తే వెళ్ళిపోయిన డిఓ ఏంటి సార్, దేశం మొత్తం మన గురించి ఆలోచిస్తుంది.
మంచి జరగాలని కోరుకుందాం.
రాఖీ పండగ కదా, వాడికి ఇష్టమని పాల తాలికలు చేశాను, తినలేదు. నువ్వన్నా ఒక మాట చెప్పకూడదు. స్పోర్ట్స్ కోటాలో మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడు. సిటీ ఛానల్లో ఒక మంచి అమ్మాయిని కూడా చూశాను. చక్కగా ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే అక్క దూరంగా ఉందన్న బాధ కొంచెమైనా తగ్గుద్ది కదా. నువ్వు మాట్లాడవే.
సరే, వాడికి
రే, అక్క మాట్లాడుద్దంట.
ఏంట్రా కార్తీ, పండగ రోజు కూడా అలా ఉన్నావు?
నువ్వు వస్తేనే కదక్కా పండగ.
నేను చెప్పాను కదా కార్తీ, బావకి పిఎంఓ మీటింగ్స్ ఎక్కువ ఉండడం వల్ల నేను రాలేకపోతున్నానని. Please understand.
నేను పుట్టినప్పటి నుంచి నువ్వు రాఖీ కట్టకుండా ఉండటం ఇదే ఫస్ట్ టైం అక్క. నేను ఇంటర్లో రాజమండ్రి హాస్టల్లో చదువుతున్నప్పుడు రాఖీ పండగ ఫుల్గా వర్షాలు, బస్సులు కూడా సరిగ్గా లేవు. నువ్వు ఎలా వచ్చావో తెలియదు కానీ పొద్దునే రాఖీ కట్టడానికి వచ్చావు. మళ్ళీ ఇలాంటి పండగ రాకూడదక్క. ఉంటాను. ఈ టైంలో ఎవరమ్మా? రే నువ్వు తీసి లోపల పెట్టు.
అలాగేనండి.
ఈ టైంలో ఏంటమ్మా?
అక్క రాలేకపోయింది కదరా, అందుకే చెల్లెళ్ళని పంపించింది.
మీరు లోపలికి పదండి.
మీరు కోర్టులో మాత్రమే మా కోచ్ అండి, బయట మా కన్నయ్యే.
ఇంత ఆనందాన్ని ఇచ్చిన మీకు నేనేమివ్వగలనమ్మా?
స్కూల్నివ్వండి అన్నయ్య.
ఇప్పుడే వస్తాను, ఉండండి అమ్మా.
అక్క అంటే ఎంత ప్రేమండి.
తనకు కూడా వాడంటే అంతే ప్రేమ.
ఆ ఫోటోలో చూడండి, కబడ్డీ ఎంత బాగా ఆడుతుందో.
వాళ్ళ నాన్నని చూసి అది, దాన్ని చూసి వాడు కబడ్డీ నేర్చుకున్నారు. ఊళ్ళో అందరూ ఆడపిల్లలకే ఎందుకు కోచింగ్ ఇస్తున్నాడు అనుకుంటారు. మీలో తన తోబుట్టువుని చూసుకుంటున్నాడన్న విషయం ఎంతమందికి తెలుసు?
శైలు, నేషనల్స్కి సెలెక్ట్ అయ్యాక మీ అందరికి ఇద్దామని నీ ప్యాడ్స్ తీసుకొచ్చాను. నమ్మకంతో ముందే ఇస్తున్నాను, తీసుకోండి.
Thanks అన్నయ్య.
పదండి, ఇంటి దగ్గర దిగ పెడతాను.
పర్లేదన్నయ్య, మేము వెళ్తాం.
పదకొండు అయిందమ్మా, అసలే రోజులు బాగాలేవు.
పర్లేదన్నయ్య, మన ఊర్లో మనకు భయం ఏంటి?
సరే అయితే నాతో ఫోన్లో మాట్లాడుతూ వెళ్ళండి.
ఓకే అన్నయ్య.
ఫోన్ నెంబర్ వద్దా? నెట్వర్క్ సరిగా లేదని ఎయిర్టెల్కి మారిపోయాను కదా.
తెలుసు, నెంబర్ చెప్పమా?
చెప్పు. Seven nine eight one zero four six five three two. ఈ నెంబర్ మీకు ఎలా తెలిసింది?
ఇలా.
Okay, bye, good night.
అన్నయ్య నీ నేషనల్స్కి ఎలాగైనా
నేషనల్స్ కూడా సెలెక్ట్ అయిందంటే.
ఒరే ప్రసాద్, ఇన్నాళ్ళు పిందెలు కాయలవడం అంటే ఏటో అనుకున్నాను రా. వీళ్ళని సూత అంటే ప్రాక్టికల్ గా అర్థమైపోనాది.
పిక్కల దాకా నిక్కర్లు వేసుకుని రోజు గ్రౌండ్కి వెళ్తుంటే ఆటుకాయ వెల్లాడిపోనాదిరా.
ఏంటమ్మా, ఏంటా సౌండ్?
ఏం లేదన్నయ్య.
నాకు ఈ కందుకూరోళ్ళ పిల్లని చూస్తంటే కాకినాడ గొట్టం కాస్త గుర్తొస్తున్నదిరా.
ఎహే తప్పుకో, దీన్ని చూడరా, రాజమండ్రి రోజు మెలుకులాగా ఏముందరా. ఏమైనా కార్తీగాడి చాలా అదృష్టవంతుడురా. ఎవడైనా రాత్రులు ట్యూషన్లు చెప్తుంటారు, వీడు కబడ్డీ కోచింగ్ కూడా ఇస్తుంటాడు రా.
ఏయ్, సార్ గురించి తప్పుగా మాట్లాడు.
ఓ నాయనో, దీని కోత అదిరిపోనాదిరా.
ఏమైంది ఫాతిమాకి?
ఏం లేదన్నయ్య.
దీంతో కబడ్డీ ఆడాల్సిందేరా.
అరే నేను వెళ్తారా కొత్త కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
కబడ్డీ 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 కబడ్డీ.
అన్నయ్య, నో ప్రాబ్లం, ఏం కాలేదు.
ఓకే అమ్మా, జాగ్రత్త.
మీరు వెళ్తే రెండు నిమిషాల్లో కొట్టేసేవారు కదండి.
నేను వెళ్తే ఇప్పుడు మాత్రమే కొట్టగలనరా, కానీ వాళ్ళు ఎప్పుడైనా కొట్టగలరు. ఆడపిల్లలకు కావాల్సింది బయటికి వెళ్ళేటప్పుడు మగాడి తోడు కాదు, ధైర్యం అనే తోడు.
తెలుగుతనానికి తిలకం దిద్దినట్టు ఎంత పద్ధతిగా ఉందండి. మా కట్నం కూడా వద్దు, ఇదిగో యాభై కిలోల బంగారాన్ని ఇస్తే తీసుకెళ్ళిపోతాం.
సమయం అవుతోంది, తాంబూలాలు మార్చుకుందామా?
మార్చేసుకుందాం పంతులు గారు. ఇంత మంచి సంబంధం నా కూతురికి సెట్ అయింది. దీంతో బీపీ షుగర్లే కాదు, థైరాయిడ్, లిపిడ్ ప్రొఫైల్ కూడా లిమిట్లోకి వచ్చేస్తాయి. నేను ప్రశాంతంగా బతికేయచ్చు.